సార్ నమస్తే సార్.
నమస్తే.
మనిషి జీవితంలో స్థిరపడాలంటే ఎలా సార్?
మనిషి జీవితంలో స్థిరపడాలంటే మీ వ్యవసాయంబ గడించి పెట్టవలె మీ వాల్లభ్యముల్ అని ఒక కవి అన్నాడు. మీ వ్యవసాయం అంటే మీ ప్రయత్నం, మీ ప్రయత్నమే గడించి పెట్టవలె మీ వాల్లభ్యములు, మీ కోరికలు. వాల్లభ్యం అంటే కోరిక. ఇక్కడ మీ కోరికలు తీరాలంటే మీ వ్యవసాయం అంటే మీ ప్రయత్నమే. మీ ప్రయత్నమే మీ కోరికలు తీర్చాలా. మీరు గొప్పవాళ్ళు అవ్వాలని నీలో కోరిక ఉంది, గొప్పవాడు అవ్వాలంటే నీ ప్రయత్నమే. ఎవడో వచ్చి భగవంతుడు వచ్చి గొప్పవాడు చేస్తాడంటే అది చేయడు. భగవంతుడు అందరినీ వచ్చి గొప్పవాడిని చేసేట్టుగా ఉంటే అందరూ గొప్పవాళ్ళే అవుతారు. అది మన ప్రయత్నమే. పుట్టుక మరణమే భగవంతుడు. తర్వాత జీవితాన్ని, మన జీవితాన్ని మన చేతుల్లో పెట్టినాడు. నువ్వు ఎలా చేసుకుంటే అలా ఉంటుందో నీ జీవితం. నువ్వు మంచిగా ప్రవర్తించుకుంటే మంచిగా ఉంటుంది, చెడుగా ప్రవర్తించుకుంటే చెడుగా ఉంటుంది. అంతేగాని తర్వాత భారం నా మీద వేయద్దు. ఆయన ఎప్పుడో చెప్పినాడు శివుడు, పుట్టుక చావుకే నేను కారణం, మధ్యలో జీవితానికి మీ జీవితానికి మీరే కారణకులు అని చెప్పేసినాడు వాళ్ళు. కాబట్టి మనం గొప్పగా ఉండాలంటే, గొప్పగా అంటే కోటీశ్వరులు కావాల్సిన అవసరం లేదు. నీ నిత్యావసరాలకి నీ కోరికలను మితం చేసుకొని, అపరిమితమైన కోరికలు అయిపోతే అవి తీరవు. నువ్వు మొట్టమొదట కష్టపడేది నేర్చుకోవాలి. మనిషి సోమరితనం ఉంటే ఏమీ చేయలేడు. Laziness is the most hopeless disease అన్నాడు ఒక ఆయన. సోమరితనం అనేది ఒక పనికిరాని జబ్బు, దానికి మందు లేదు. కాబట్టి ముందు సోమరితనం వదిలేయి. ఒకేసారి కొంతమంది ఏంటంటే చిన్న పనులు చేయడానికి, చిన్న వ్యాపారాలు చేయడానికి నామోషి ఫీల్ అవుతారు. ఒక్కసారిగా పెద్ద పెట్టుబడులు పెట్టాలి, చేయాలి అనుకుంటారు. అది తప్పు. నీ దగ్గర 10 లక్షలు ఉంటే ఒక 5 లక్షల రూపాయలతో వ్యాపారం మొదలుపెట్టు. నీ దగ్గర 100 రూపాయలే ఉంటే 50 రూపాయలతో పని మొదలుపెట్టు. ఆ 50 పోయినా ఇంకొక 50 ఉన్నాయి నువ్వు బతకడానికి. 10 లక్షల్లో 5 లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తే వస్తే వస్తాయి, ఒకవేళ రాకపోయినా మళ్ళీ బతకడానికి సమాజంలో సులకన కాకుండా ఇంకొక 5 లక్షలు నీ దగ్గర ఉన్నాయి. కాబట్టి మనిషి ముందుకు మొట్టమొదటి ఒక 10 రూపాయలు సంపాదించేది ఎట్లా నేరువయ్యా. నామోషి పడకుండా ఏ పని చేస్తావో అనవసరం. ఒక 10 రూపాయలు సాయంత్రానికి నేను సంపాదించాలి నా స్వయం కృషితో అని ఒకరోజు మొట్టమొదట 10 రూపాయలు సంపాదించు. నువ్వేం చేస్తావో అనవసరం. తప్పు చేయకొద్దు, మోసం చేయొద్దు, అబద్ధాలు ఆడొద్దు. నీ ధర్మంగా నువ్వు కష్టపడి 10 రూపాయలు సంపాదించు. ఈరోజు 10 రూపాయలు సంపాదించినోడు రేపు అదే కష్టం మీద, అదే ప్రయత్నం మీద నువ్వు 20 రూపాయలు సులభంగా సంపాదిస్తావు. అలా నీ సంపాదన ప్రారంభమైందనుకో, క్రమంగా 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 అది వందలు అవుతాయి, వేలు అవుతాయి, లక్షలు అవుతాయి, నిన్ను గొప్ప చేస్తాయి. అదే కానీ ఒకేసారి నేను ఏదో చేయాలని మీ నాయనోళ్ళు మీ పూర్వీకులు సంపాదించిన ఆస్తి అంతా అమ్మి ఆ డబ్బులు పెట్టి ఏదో చేస్తే అది కుప్పకూలిపోతే తర్వాత నా కర్మ, నా అదృష్టం, నా తలరాత, నా జాతకం అంటే అవన్నీ వేస్ట్. నువ్వు మొదట స్లోగా కింద నుంచి పైకి ఎక్కేది నేర్చుకో. ఒకేసారి పైకి పోవాలంటే కుదరదు. కాబట్టి మనిషి పట్టుదల ఉండాలి, శ్రద్ధ ఉండాలి, కష్టపడే గుణం ఉండాలి. తెల్లారుజామున 5ంటికి నిద్ర లేవయ్యా అంటే లేయలేడు, బద్ధకం. ఇక వాడు ఏం పని చేస్తాడు? కాబట్టి ఇవాళ గొప్ప చదువులు చదివిన వాళ్ళకంటే కూడా ఏమీ చదువు రానివాడు కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి ఏదో ఒక పని చేసినోడు 1,00,000 రూపాయలు చేసే జీతగాడి కన్నా గొప్పగా బతికే వాళ్ళని నేను చూపిస్తాను. అంతకన్నా ఎక్కువ ఆస్తులు పెట్టుకునే వాళ్ళని నేను చూస్తా. అంతకన్నా ఎక్కువ ప్రశాంతంగా ఉండే వాళ్ళని నేను చూపిస్తా. తల్లిదండ్రులను అంతకన్నా బాగా చూసుకునే వాళ్ళని నేను చూపిస్తా. భార్య పిల్లల్ని అంతకన్నా బాగా చూసుకునే వాళ్ళని నేను చూపిస్తా. ఏది కష్టపడి పనిచేసేవాళ్ళు. పొద్దున్నే లేవాలి, నీ పని నువ్వు చేసుకోవాలి, పట్టుదలగా ఉండాలి. ఒకే పని మీద లగ్నం చేయాలి. ఒకటి చేయడం, మళ్ళీ నాలుగు రోజులు అయినాక మళ్ళీ అది వదిలేసి ఇంకొక పని చేయడం, మళ్ళీ 4 రోజులు అయినాక అది వదిలేసి ఇంకొక పని చేయడం, అది ఎవడు బాగుపడలేడు. నువ్వు ఏ పని అయితే మొదలుపెట్టినావో దాంట్లోని లోటుపాట్లను సవరిదిద్దుకుంటూ ఆ పనే చెయ్యి. నాకు తెలిసి ఒక ఆయన పాలు అమ్మేవాడు 50, 30 ఏండ్లు, 40 ఏండ్లుగా. ఇవాళ కోటీశ్వరుడు అయినాడు ఆయన. ఆయన వాన కానీ ఎండ కానీ ఇల్లు తిరిగి పాలు సేకరించి ఆ పట్టుదల ఫస్ట్ రోజు 10 సంపాదించినాడు. 4 లీటర్లు ఎత్తుపోయి అమ్మినాడు. 4 పదులు 40 వచ్చినాయి, 4 5లు 20 వచ్చినాయి. అదే రోజు రోజుకి 10 లీటర్లు, 5 లీటర్లు, 100 లీటర్లు, 50 లీటర్లు, 200 లీటర్లు, 1000 లీటర్లు అయినాయి. అదే వాడు ఎంతో అది పట్టుదలగా చేసినాడు. సంపాదించిన సంపాదనను దుర్వ్యసనాలకు లోను కాకుండా సత్ప్రవర్తనలో దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దాన్ని పొదుపు చేసుకోవడం, దాన్ని ఏదో ఒక ఆస్తి కొనడం, దాన్ని జాగ్రత్తగా బ్యాంకులో పెట్టుకోవడం, దీన్ని ఏం చేయాలని జాగ్రత్తగా చేయడం, అట్లా సద్వినియోగం చేసుకోవాలి. ఓ నాకు డబ్బులు వచ్చినాయని తిని తాగి జల్సా చేస్తే వాడు అభివృద్ధి కాలేడు. కాబట్టి పొదుపు అనేది ఉండాలి, జాగ్రత్త అనేది ఉండాలి. ముందు తక్కువ ఆదాయంతోనే సంపాదించే ప్రయత్నం చేయాలి. నామోషి ఫీల్ అవ్వద్దు. నువ్వు ఎవరినైనా మోసం చేస్తే నామోషి పడాలా, ఎవరికన్నా అబద్ధం చెప్తే నామోషి పడాలా. ఓ పని చేసుకునే దానికి నామోషి అవసరం లేదు. నువ్వు నిజాయితీగా ఏ పని చేసినా సమాజంలో నీకు చాలా విలువ ఉంటుంది. డబ్బులు ఉంటేనే విలువ కాదు, ఒక సత్ప్రవర్తన కలిగిన మనిషికి ఎప్పుడూ విలువ ఉంటుంది. వాడు ఏ పని చేసినా ఆ పనికి కూడా గౌరవం పెరుగుద్ది. అంతటా ఆయనే ఈ పని చేస్తున్నాడు, తప్పే ఉంది అని ఇంకొకటి కూడా చేస్తాడు. కాబట్టి పట్టుదలతో సంపాదించు. 10 రూపాయల కాడ నుంచి మొదలుపెట్టు నీ సంపాదన. అదే వేలు అవుతాయి, లక్షలు అవుతాయి. కొంతకాలం పట్టుద్ది, అంతకాలం ఓపిక పట్టాలా. నేను 10 రోజుల నుంచి చేస్తున్నా, నెల నుంచి చేస్తున్నా, 6 నెలల నుంచి చేస్తున్నా, ఏమి మిగలలేదంటే మిగలదు. కొన్ని సంవత్సరాలు చెయ్యి, అప్పుడు నువ్వు పైకి వస్తావు. మనిషి పైకి రావడానికి ఆయన పట్టుదలేనయ్యా. శ్రమ, పట్టుదల, శ్రమ, సత్ప్రవర్తన, సంపాదించిన డబ్బును సద్వినియోగం చేసుకోవడం, వీటికన్నా మించిన ఆయుధాలు ఏమి లేవు. వాడి శ్రమ మంచి ఆయుధం, వాడి పొదుపు మంచి ఆయుధం. దూసుకుపోతాడు వాడు సమాజంలో, గొప్పవాడైపోతాడు. చదువు సంధ్యలు అవసరం లేదు. సత్యలింగం నాయకర్ అని కాకినాడలో ఒక ఆయన ఓడల్లో ప్రయాణం చేసేవాడు. ఓడల్లో ఓడలో పనిచేసే పిల్లవాడుగా ఉన్నాడు. వాళ్ళని అందరూ కొడుతున్నారు, తిడుతున్నారు, పని ఎక్కువ చెప్తున్నారని వాడు రంగూన్ పోయినాక ఆ ఓడలో దిగి ఎటు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి గొప్ప పారిశ్రామికవేత్త అవుతాడు. చివరికి చదువు రాదు. సత్యలింగం నాయకర్ స్వశక్తికి నిదర్శనం సత్యలింగ నాయకర్ అని పేరు. ఆడి స్వశక్తితో పైకి వచ్చినాడు. నిజాయితీ. వాడు మూటలు మోసి పనిచేసి డబ్బు కొంచెం సంపాదించినాడు. ఒక పాత పడవను తీసుకొని రిపేర్ చేసుకొని ఆ పాత పడవతో సముద్రంలో నుంచి సరుకుల్ని ఒడ్డుకు చేర్చినాడు కిరాయికి. ఆ ఒక పడవ పోయి రెండు పడవలు అయినాయి, నాలుగు పడవలు అయినాయి, గుర్రపు బండ్లు అయినాయి, అన్నీ చేసి ఆయన కింద కొంత 100 మంది పనిచేసే వాళ్ళు అయినారు. చదువు రాకపోయినా జ్ఞాపక శక్తి ఉండేది. ఎవడు డబ్బులు కరెక్ట్గా ఇస్తాడో వాడికే కిరాయికి పోయేవాడు. డబ్బు లేనివాడితో తగువు పెట్టుకునేవాడు కాదు. కాబట్టి కాకినాడలో ఇప్పుడు ఆయన పేరు మీద సత్యలింగం నాయకర్ అని ఒక వీధి పేరే ఉంది.